నమస్తే అన్న అందరికీ నమస్కారం. నవమాసాలు మోసి కనిపించిన కొడుకు తల్లిదండ్రుల పాలిట యముడయ్యాడు. భూమి పంపకం పైన కక్ష పెంచుకొని ట్రాక్టర్తో వెంబడించి వేటాడి తొక్కించి నిండు ప్రాణాలను బలికొన్నాడు. ప్రాణభయంతో వారు పరుగులు తీస్తూ ఉన్నా సరే వదిలిపెట్టలేదు. ఈ దుర్ఘటన విజయనగరం జిల్లాలోని పూసపాటి రేగ మండలంలో శనివారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చల్లవానితోట పంచాయతీ నడుపూరి కల్లలు గ్రామానికి చెందిన పాండ్రంగి అప్పలనాయుడు యాభై ఐదు సంవత్సరాలు, జయగారు నలభై ఐదు సంవత్సరాలు. వీరికి కుమారుడు రాజశేఖర్, కుమార్తె రాధాకుమారి ఉన్నారు. రాధాకుమారికి కొన్నేళ్ల కిందట విశాఖ జిల్లా ఆనందపురానికి చెందిన వ్యక్తితో పెళ్లి చేశారు. పెళ్లి సమయంలో తమకున్న ఎకరా భూమిలో ఇరవై సెంట్లు ఆమెకు తల్లిదండ్రులు రాసిచ్చారు. ఐదేళ్ల కిందట రాధాకుమారి భర్త చనిపోగా కుమారుడితో కలిసి ఆమె తన ఇంటి వద్ద నివసిస్తూ ఉన్నారు. మిగిలిన ఆస్తి పంపకాలలో తల్లిదండ్రులు కుమారుడి మధ్య రెండు సంవత్సరాలుగా అయితే వివాదం నడుస్తూ ఉంది. భూమిని తల్లిదండ్రులు కుమారుడికి పంచుతూ పంచాయతీలో గ్రామ పెద్దలు తీర్మానించారు. కుటుంబ అప్పులు తీర్చడానికి పన్నెండు సెంట్లు కేటాయించారు. త్వరలో భూమి అమ్మి అప్పు తీర్చాక మిగిలిన సొమ్మును తనకివ్వాలని కొడుకు పట్టుబడ్డాడు. అతని తీరు నచ్చని తల్లిదండ్రులు తమకు వచ్చిన భూమిలో ముప్పై సెంట్లను కుమార్తె పేరున రిజిస్టర్ చేశారు. దీంతో తల్లిదండ్రులపైన కొడుకు రాజశేఖర్ మరింత కక్ష పెంచుకున్నాడు. పొలంలో కొంత భాగం విక్రయించాలనే ఉద్దేశంతో ట్రాక్టర్తో చదును చేసేందుకు శనివారం ప్రయత్నించాడు. ఈ పనులకు తల్లిదండ్రులు అడ్డు రావడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యి ట్రాక్టర్ను వారిపైన ఎక్కించేందుకు రాజశేఖర్ ప్రయత్నించాడు. భయంతో వారు మొక్కజొన్న తోటలోకి పరుగు తీశారు. అయినా విడవకుండా తోటలోకి ట్రాక్టర్తో వెళ్లి వారిని తొక్కించేశాడు. దీంతో తల్లిదండ్రులు ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. అనంతరం రాజశేఖర్ భార్యతో కలిసి జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. కుమార్తె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నవమాసాలు మోసి కనీ పెంచి ఎన్నో త్యాగాలు చేసి అలాగే ఆస్తిలో కూడా భాగమిచ్చి కేవలం ఇంకా అత్యాశకు పోయి అతనైతే తల్లిదండ్రులను అతి కిరాతకంగా చంపాడనమాట. ఇటువంటి వారికి కఠినమైన శిక్ష పడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.